జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 12వ అధ్యాయము, భక్తి యోగము, 12వ శ్లోకము. శ్రేయో హి జ్ఞానం అభ్యాసాత్ జ్ఞానాత్ ధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మఫలత్యాగః త్యాగాత్ శాంతిః అనంతరం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ భక్తి యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, యాంత్రికంగా నన్ను స్మరించటము కంటే ఆత్మను గురించినటువంటి జ్ఞానాన్ని పొందటమే శ్రేష్టం. ఇక ఆత్మను గురించిన పరిపూర్ణ జ్ఞానాన్ని పొందటము కష్టమైనప్పుడు ఆత్మను గురించిన ధ్యానము చేయటమే గొప్పది, అదే శ్రేష్టము. ఇక ఆ ఆత్మయందు మనస్సును పెట్టి ధ్యానము చేస్తూ ధ్యానాన్ని పరిపక్వము చేసుకోలేనటువంటి స్థితిలో ఇక కర్మ ఫలాలను విడిచిపెట్టటమే శ్రేష్టము. అంటే పనులను చేస్తూ ఫలాలను విడిచిపెట్టటం, దానినే త్యాగము అంటాం. ఆ త్యాగమే శ్రేష్టము. అట్లా త్యాగము చేయటం వలన వెంటనే మనశ్శాంతి కలుగుతుంది అంటూ శ్రీకృష్ణ భగవానుడు భక్తితో తనను పొందటమే సులభమైనప్పటికీ ఎవరికైనా కొందరికి పరమాత్మను పొందటములో రుచి లేనటువంటి వారి కోసమని కొంత సౌకర్యాన్ని కలిగిస్తూ మనశ్శాంతిని కలిగించేటటువంటి క్రమాన్ని సులభతరం చేసి చెబుతూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ భగవానుణ్ణి ప్రీతితో స్మరిస్తూ భగవానుడిని మాత్రమే పొందాలి అనేటటువంటి కోరికతో ఆ శ్రీమన్నారాయణుడినే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మఫలత్యాగః త్యాగాత్ శాంతిరనంతరం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 7వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, నారద మహర్షి ధర్మరాజుకు శ్రీ నారసింహస్వామి వారి ఆవిర్భావాన్ని, ప్రహ్లాద వృత్తాంతాన్ని తెలియచేస్తూ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ ధర్మజ, శ్రీ నారసింహస్వామి వారిని బ్రహ్మ, రుద్ర, ఇంద్రాదులందరూ ప్రార్థన చేశారు. కానీ ఎవ్వరు కూడా ఆ స్వామిని, కోపముతో ఉన్నటువంటి ఆ స్వామిని చేరలేక చాలా దూరంగా నిలబడి ఉన్నారు.
సాక్షాత్ శ్రీ ప్రేషితా దేవైః దృష్ట్వా తం మహదద్భుతం. సాక్షాత్తుగా లక్ష్మీదేవిని అక్కడ ఉన్న దేవతలందరూ ప్రార్థన చేశారు. అమ్మా, నువ్వైనా భగవంతుని దగ్గరకు వెళ్ళవా అని అడిగినా సరే ఆ లక్ష్మీదేవి కూడా శ్రీ నారసింహస్వామి వారి దగ్గరకు వెళ్ళలేకపోయింది. కఠిన ఖరనారసింహ విగ్రహము కాని కామినీ జన సులభ విగ్రహము కాదు, విన్నదియు కాదు, తొల్లినే విష్ణు వలన కన్నదియు కాదు భీషణాకారమనుచున్. లక్ష్మీదేవి దేవతలతో ఇలా అంటుంది, ఓ దేవతలారా, ఈ రూపము అసాధారణమైనటువంటి రూపము, ఈ రూపము మహదద్భుతమైనటువంటి రూపము, ఈ రూపాన్ని నేను ముందెన్నడూ చూడలేదు. పలికెదనని గమకముగును పలికిన కడు నలుగు విభుడు ప్రతివచనములన్ పలుకడని నిలుచు శశిముఖీ. ఏనాడు చూడనటువంటి ఆ నారసింహస్వామి వారి రూపాన్ని చూసి లక్ష్మీదేవి కూడా దగ్గరకు వెళ్ళలేకపోతుంది. వెళ్ళాలి అని అడుగు ముందుకు వేస్తుంది, కానీ మళ్ళీ వెనక్కి వస్తుంది. ఇక ఆ తర్వాత చతుర్ముఖ బ్రహ్మ ఆ దగ్గరలోనే ఉన్నటువంటి ప్రహ్లాదుని దగ్గరకు వెళ్ళి, ఓ నాయనా ప్రహ్లాద, నీ తండ్రి మీద చాలా కోపముతో ఉన్నాడు ఈ నారసింహస్వామి. ఇక నువ్వే ఆ స్వామి దగ్గరకు వెళ్ళి స్వామిని శాంతింపచేయవా అని చతుర్ముఖ బ్రహ్మ అనగానే మహాభాగవతోత్తముడైనటువంటి ప్రహ్లాదుడు చిన్నపిల్లవాడే అయినా బ్రహ్మదేవుని మాటలు విని నెమ్మదిగా శ్రీ నారసింహస్వామి వారి దగ్గరకు వెళ్ళి చేతులు జోడించి సాష్టాంగ నమస్కారము చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 12వ అధ్యాయము 12వ శ్లోకము. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్.
జ్ఞానాత్ ధ్యానం విశిష్యతే. ధ్యానాత్ కర్మఫలత్యాగః. త్యాగాత్ శాంతిరనంతరం. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాత్ ధ్యానం విశిష్యతే. ధ్యానాత్ కర్మఫలత్యాగః. త్యాగాత్ శాంతిరనంతరం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.